హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Praise the Lord everyone. Welcome to my channel. ఈరోజు గుడ్లు బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడు ఇలా చేసుకొని తినండి. కొంచెం ఫీవరిష్గా ఉన్నప్పుడు అది తింటే బాగుంటుంది. ముందుగా నేను ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనకి ఇట్లా దలసరిగా ఉన్న బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత గుడ్లు కొంచెం ఎర్రగా వేయించుకోవాలండి. దీంట్లోనే కొంచెం పసుపు, అవి ఘాట్లు పెట్టుకున్నాను. ఎగ్స్ ముందుగానే నైఫ్తో కనుక ఘాట్లు పెట్టుకొని వేయించుకుంటే అవి తూలవండి. ఒక్కొక్కసారి పేలుతాయి కదా గుడ్లు, అలా పేలకుండా ఉండాలి. దట్టు లోపల కూడా వేగి కొంచెం ఆ పచ్చివాసన అనేది పోవాలంటే ఇట్లా నైఫ్తోని ఘాట్లు పెట్టుకొని అప్పుడు వేయించుకోవాలి. పసుపు వేస్తే కనుక మగ్ అది అడుగట్టదన్నమాట. కొంచెం పసుపు, సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. యాక్చువల్గా వేరే బాండీలో వేస్తే అవన్నీ వేసి వేస్తాను. ఇందులోనే కనుక కర్రీ చేస్తున్నాను కాబట్టి కారం అది వేయలేదు నేను. ఎందుకంటే పులుసు కాబట్టి ఆటోమేటిక్గా అది రసం అంతా దానికి ఎగ్స్ పట్టుకుంటుంది. ఇదే నూనెలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న సైజు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఒక రెండే రెండు పాయలు తీసుకున్నాను. అందులోనే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు బాగా మగ్గించాలి. ఆల్రెడీ మనం ఆయిల్లో పసుపు వేసాం కాబట్టి నేను మళ్ళీ వేయలేదు. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, నేను సరిపోతుంది కాబట్టి నేను వేయలేదు. ఇది కొంచెం అడగట్టకుండా ఉండాలంటే దీంట్లోనే ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోదు. సాల్ట్ వేసేసి మనం ఇంకొక టూ త్రీ మినిట్స్ వరకు మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉంటే మంచిగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఒకసారి మూత పెట్టేసి ఉంచితే టూ మినిట్స్లో చక్కగా మగ్గిపోతాయి. ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయి. మధ్య మధ్యలో చూసుకొని కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఈ లోపల నేను చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నానండి. వన్ అవర్ అయింది నానబెట్టి, మెత్తగా అయిపోయింది. దీన్ని గుజ్జంతా తీసేసుకొని వాటర్ సపరేట్ చేసుకుందాము. మరీ ఎక్కువ చింతపండు వేస్తే స్వీట్నెస్ వచ్చేస్తుంది పులుసు. మనకు సరిపడగా మన కర్రీని బట్టి తీసుకోవాలి. క్వాంటిటీ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ కిలో బెండకాయలు అనుకోండి, కొంచెం ఆనియన్ సైజ్ తీసుకోవాలి. నేను పావు కిలో తీసుకున్నాను. చూడండి ఎంత ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా లేతగా ఉన్నాయి. ఇవైతే నేను కంట్రీ డిలైట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా వచ్చేసాయి అన్నమాట. చాలా లేతగా ఉన్నాయి, టేస్ట్గా కూడా ఉన్నాయి, ఒక్కటి కూడా పాడవలేదు బెండకాయ. అర్జెంటు కూరగాయలు ఏమీ లేవన్నప్పుడు నైట్ ఒకసారి మనం నైట్ ట్వెల్వ్ లోపు బుక్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్కే వచ్చేస్తాయి. మిల్క్ ఇవి ప్రొడక్ట్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. నేను ప్రమోషన్ ఏమి ఇవ్వట్లేదు, కాకపోతే నేను వాడుతున్నాను కాబట్టి క్వాలిటీ నాకు నచ్చింది. ఎవరికైనా యూజ్ అయితే తీసుకోండి. మిల్క్ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా నైంటీ ఎయిటీ పర్సెంట్ మగ్గితే సరిపోతాయండి ఆనియన్స్. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం. మరీ ఎక్కువగా మార్చకుండా సైజ్ సరిపోతుంది. బెండకాయ కూడా మగ్గాలి కాబట్టి మరొక టూ త్రీ మినిట్స్ వరకు వేయించుకుంటూ మూత పెట్టేసుకుంటే అవే మగ్గిపోతాయి. స్టవ్ దగ్గర ఉండి అలా కలుపుతూ ఉండక్కర్లేదండి, దానికి కొంచెం టైం ఇస్తే అవే కుక్ అవుతాయి నీట్గా. అలా అని అది వదిలేసేయకూడదు, మాడిపోతాయి. ఒక టూ టూ మినిట్స్కి ఒకసారి అట్లా చూసుకుంటూ కలుపుకుంటూ ఉంటే టూ త్రీ మినిట్స్లో కర్రీ చక్కగా మగ్గిపోతుంది అన్నమాట. చూసారా, టూ త్రీ మినిట్స్ తర్వాత ఈ సైజులో మగ్గినాయి. ఇందులోనే నేను ధనియాలు జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. కారం టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇవి రెండు కూడా కొంచెం బెండకాయలకి పట్టేలాగా కొంచెం కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు వేయించుకుందాం. ఆయిల్ పైకి తేలేదాకా మగ్గించుకోవాలి. మసాలా దానికి బాగా పట్టేదాకా కలిపేసి మూత పెట్టేసుకుందాం. మనం ఆల్రెడీ చింతపండు రసం చేసి పెట్టుకున్నాం కాబట్టి రెడీగానే ఉంది. జస్ట్ ఇది మగ్గిన తర్వాత వేసేసుకుందాం. బెండకాయ ఫ్రై కంటే పులుసు ఎక్కువ ఇష్టపడతారు మా ఇంట్లో కూడా. ఫ్రై అయినా కొంచెం దగ్గరగా అయిపోతుంది, ఒక్కళ్ళు ఇద్దరు తినడానికైతే సరిపోతుంది. ఒక ఇద్దరు ముగ్గురు తినాలంటే కొంచెం పులుసులా చేసుకుంటేనే బాగా వస్తుంది, కలుపులో కూడా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. మూత పెట్టేసి నేను టూ త్రీ మినిట్స్ వరకు మళ్ళీ పట్టించానండి. మసాలా బాగా పట్టేదాకా వెయిట్ చేశాను. ఇప్పుడు రెడీ చేసుకున్న చింతపండు పులుసు గుజ్జంతా తీసేసుకొని వేసేసుకుందాం. మనకి సూపీగా కావాలనుకుంటే ఈ దీ గుజ్జుతో పాటు ఇంకొక మన టీ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే కొంచెం సూపీగా వస్తుందన్నమాట. మరీ దగ్గరగా ఉంటే బాగోదు, పులుసు అంటే కొంచెం పలచగా ఉండాలి, మరీ పలచగా కూడా ఉండకూడదు, కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇంకో గ్లాస్ వాటర్ వేసుకొని ఇది పొంగొచ్చేదాకా మూత పెట్టేసుకుందాం. బాగా మసలాలండి ఇది. మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం కానీ ఇప్పుడు పులుపు వేసిన తర్వాత సాల్ట్ సరిపోదు, అందుకే చూసుకొని మళ్ళీ ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మనకి ఎంత కావాలో సరిపడా ఒకసారి టేస్ట్ చూసుకొని. నేనైతే తక్కువ వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటాను, ఒక స్పూన్ వేస్తున్నా.
మనం కర్రీలో వేసుకునే సాల్ట్ చూసుకొని వేసుకోవాలంటే తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేస్తే తీయలేము, ఆ కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది. తక్కువ ఉంటే కర్రీ తినేటప్పుడన్నా కొంచెం పైన లైట్గా స్ప్రింకిల్ చేసుకుని తినచ్చు కలుపుకొని. వాటర్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసి సాల్ట్ కరిగేదాకా మూత పెట్టేసుకొని minimum three to four minutes అయితే మగ్గాలండి. Five minutes almost five minutes మగ్గాలి. ఇది కొంచెం పొంగు వచ్చేదాకా చూసుకొని ఉప్పు చూసుకోండి సరిపోయిందో లేదో. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అట్లా మసిలేదాకా ఉంచేసి, మనం ఎగ్స్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి పొంగొచ్చిన తర్వాత ఎగ్స్ని కూడా వేసేసుకుందాము. పులుసులో egg కూడా బాగా పట్టాలి, పులుసు దానికి పట్టేదాకా మళ్ళీ ఇంకో టూ త్రీ మినిట్స్ వరకు ఉంచి మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతవరకు ఉంచేసుకుని టూ మినిట్స్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చాలా టేస్టీగా ఉంది. ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. egg కొంచెం పులుసు పడితే సరిపోతుంది. పులుసు అయితే రెడీ అయిపోయింది. రుచికరమైన యమ్మీ యమ్మీ గుడ్లు బెండకాయ పులుసు. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. YouTube వాళ్ళు ఫిఫ్టీన్త్ జూలై నుంచి కొత్త రూల్స్ పెట్టారంట, అందుకే మళ్ళీ వంట వీడియోలు స్టార్ట్ చేశాను. Don't worry, నేను జీసస్ వీడియోలు కూడా పెడతాను. Thank you. Praise Lord everyone.